చేసిన తప్పేంటంటే ఫుట్పాత్ల మీద వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఫుట్పాత్ల మీద తీసేయమని చెప్పేసి వాళ్ళు అంటాం తప్ప, అంటే ఫుట్పాత్ దేనికోసం నిర్మించారు అక్కడ? జనాలు నడవడం కోసం అని చెప్పేసి. అంతేగాని జనాలు ఏమో నడిచేటటువంటి ఫుట్పాత్ల మీద మీరు వ్యాపారాలు చేసుకుంటే జనాలు ఎక్కడ నడుస్తారు? రోడ్డు మీద నడవాలా? రోడ్డు మీద నడిచేసే యాక్సిడెంట్ అయిపోయిన వాళ్ళు సవాలా? అది నా కోసం అంటే నేను కానీ నా కుటుంబం సభ్యులే వచ్చి నడుస్తాం అక్కడ. రోజు రోజు అభివృద్ధి అనేటటువంటి అరకులోయలో జరుగుతుంది. ఆ అభివృద్ధి జరిగేటటువంటి తరుణంలో ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ నుంచి పెడబొబ్బలు పడుతూ ఏడ్చుకుంటూ వాళ్ళు బాధపడుతూ ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ మధ్య చూస్తూనే ఉన్నారు, రోజు రోజు అరకువేలిలో వారానికి కనీసం 2-3 సార్లు యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. ఆ పోస్ట్ మార్టం గదులు ఎప్పుడు ఖాళీగా ఉండిన దాఖలాలు కూడా కనిపించట్లేదు.